Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకు ఒక చిన్న వ్లాగ్ అన్నది షేర్ చేయబోతున్నాను. చాలా చిన్న వ్లాగ్ అనమాట. సో ఎందుకంటే ఎడిటింగ్ చేసుకోవడానికి టైం కుదరలేదు, అందుకోసం ఈరోజు ఒక చిన్న వ్లాగ్ పెడదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. నిన్న కూడా పెట్టలేదు కదా, మరి ఈరోజు కూడా పెట్టకుంటే మీరు ఏమైందో అనుకుంటారని చెప్పేసి. సో నిన్న టైం లేదండి, చాలా బిజీగా ఉన్నాను అందుకోసం అని చెప్పేసి. సో ఈ బ్యూటిఫుల్ వర్క్ మీరు వేసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, సో ఆ వీడియో అయితే చూడండి. సో కంప్యూటర్ మిషన్ రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, సో మిషన్ అయితే క్లోజ్ చేసేస్తామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నాజీ చాలా కష్టపడి, సమ్రీన్ సారీ అండి, సమ్రీన్ చాలా కష్టపడి వర్క్ అన్నది చేస్తూ ఉందన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్ ఇది త్వరలో నేను మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను మీకు. అండ్ ఇందాక వర్క్ చేశాను కదా, ఆ వర్క్ బ్లౌజ్ ఇది అనమాట. ఇది కనుక వేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి, ఓకేనా? చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూడటానికి కూడా ఎంత అందంగా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా సింపుల్గా వేసుకునే డిజైన్ అండి. ఇది ఆల్రెడీ మంజులా ఫ్యాషన్స్లో పోస్ట్ చేశాను, సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? డ్రాప్ షేప్లో ఉండేటివి కలర్లు బాగా వచ్చినాయి. మెరూన్ వే రెండు వేసినారు. ఇది మెరూన్ రెడ్డా లేకుంటే మెరూనా
అక్క నేవీ బ్లూ రాలేదక్క, ఇది రెడ్ అక్క, ఇది మెరూన్,
చెప్పినా, కానీ రెండు కొంచెం అటు ఇటు ఒకటే ఉన్నాయి,
రెండు ఒకటే అక్క.
కొద్దిగా డిఫరెంట్ ఉంది అంతే.
ఇది గోల్డ్, లైట్ గోల్డ్.
గ్రీన్ పంపించినారు, ఇది లైట్ గోల్డ్, ఇది thick gold. Parrot green,
బాక్స్ లో navy blue అంటే నేవీ బ్లూ రాలే.
green, gold, gold ఉన్నాయి, గోల్డ్ పంపించినారు మళ్ళీ వీళ్ళు. ఈ కలరు మెరూన్, గోల్డ్లోనే shades, light orange, ball laces,
పిచ్చ ఉజ్జల తింటున్నాయి క్వాలిటీ వీడియోలో.
white. Wow, బ్లాక్లో కూడా వచ్చినాయి.
బ్లాక్ లో కూడా
ఉన్నాయి చూడు, బాగుంది కదా. మనకు బ్లాక్ శారీ ఏముందబ్బా వర్క్ చేసుకోవడానికి.
మంచిగా ఉంది కదా అక్క?
ఏది
అవును, సిల్వర్ బార్డర్
ఇప్పుడు కొత్తగా వచ్చినాయివా చూద్దాం.
కొత్తగా వచ్చింది.
Black, mehndi colour,
లేదక్క బ్లాక్ లేదా ఇవి?
bunches
ఇవేనా బ్లాక్?
బంచెస్ కూడా వచ్చినాయి, బాగున్నాయి ఇవి బంచెస్. ఇవి సూపర్ ఉన్నాయి కదా ఇవి.
అవును,
ఇవి 10, ఇవి 10. మళ్ళీ బిల్ పేపర్ లేదు.
నేను దాచిపెట్టా, ఎత్తి పెట్టాను
ఓకే ఓకే ఉన్నాను.
చాడు.
सब उठा कर रखी है तू।
क्या है?
బంచెస్ భలే సేల్ అవుతున్నాయండి ఇవి మాత్రం, మన షాప్లో బాగా తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి 4th number and 5th number అనమాట. సో సైజెస్, ఇది 4th size, ఇది 5th size అనమాట. ఇంకా వీటికన్నా కూడా చాలా పెద్దగా వస్తుంది సైజు, అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి. So beautiful. And threads మనం చెప్పిన కలర్స్ వచ్చినాయా?
చూడక్క
నీడిల్స్, పూసల సూదులు వచ్చినాయి 10. ఈడుంది అసలు కలర్, అది సరిపోయిందంటే ఇది కాదు సరిపోయేది.
అది దానికి కదా అక్క లైట్ అది.
నీ మొహం ఇది తిక్కే.
అక్క
ఆ చీరకు దారం వచ్చింది చూడు బ్లాక్ శారీకి,
అక్క చూడక్క నువ్వు మ్యాచింగ్ అవుతుంది.
అగో కరెక్ట్ మ్యాచ్. చూడాల్సిన అవసరం లేదు, నాకు కరెక్ట్గా తెలిసిపోతుంది నాకు. మా మైండ్ చాలా షార్ప్, నా మైండ్ చాలా షార్ప్. ఇది సరిపోతుంది. ఒక్కసారి చూస్తే 100 సార్లు చూసినట్టే లెక్క. సమ్రేన్ గోల్డ్ ఎల్లో వచ్చింది చూడు, 104 L.
L
ఏది మీరు ఇందాక తీసిన కలర్ ఏది చూడు, థిక్ కలర్ తీసుకున్నారు, రెండింటికి ఇదే సరిపోయేది.
అది మ్యాచింగ్ ఏందక్క, నేను పెట్టి చూసినాను అది.
ఇది థిక్ అవుతుంది నానా.
ఎందుకు చేస్తావు?
ఇది ఈ థ్రెడ్ చూద్దాం,
ఇది 63 అక్క, 1 పాయింట్ ఎక్కువ ఉంది ఇది. ఇందాక సమ్మె తీసుకునేది.
వీడియో తీద్దాం, వీడియో తీస్తా చూడు, ఇది కరెక్ట్ మ్యాచ్.
లేదు గొర్రె లప్పి అవి కాదా
మరి మ్యాచింగ్ కూడా చూసుకోలేకపోతే అది నేను వస్తేనే చూసిన అది కాదు అని. మనం దారం పెట్టి చూడాల్సిన అవసరం లేదు, మన మైండే షార్ప్.
ఇలా సమకూర బిఖారంటే
ఎట్లా పాప ఇట్లా చేస్తే నీది దానికి తలకాయ తిరుగుతుంది, నాది దానికి తలకాయలు తలకాయలు తింటది. సో కలర్స్ వచ్చేసి చాలా చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి 3 నంబర్ సైజ్ అంట కుందన్ వచ్చేసి. ఇది వచ్చేసి 4 నంబర్ సైజు. ఇవి వచ్చేసి మామూలుగా మనము తులాల ప్రకారం వెయ్యాలి అంటే కనుక 40 to 45 వరకు వెయ్యాలి అని చెప్పేసి అన్నారు. ఇవి మ్యాక్సిమం పీసుల ప్రకారం ఇవ్వాలి. ఇవి వచ్చేసి మనం తులాల ప్రకారం ఇవ్వాలి. ఇవి వచ్చేసి మనకి తులాల ప్రకారం ఇస్తారనమాట. సో బ్యూటిఫుల్ అండి. కలర్స్ చూపిస్తాను నేను మీకు, చూడండి ఎంత మంచి మంచి కలర్స్ వచ్చాయంటే అసలు అన్నీ డార్క్ కలర్సే అనమాట. టోటలీ కూడా డార్క్ కలర్స్ వచ్చాయి. ఇవి ఉంటే మనకి మగ్గం వర్క్ స్టార్ట్ చేసుకునేటప్పుడు ఈజీగా మనకి వర్క్ అన్నది అయిపోతుందన్నమాట. కుందన్స్ కరెక్ట్ కలర్ లేవంటే కనుక మనము వర్క్ చేసేటప్పుడు కలర్స్ కోసం వెతికినట్టుగా ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం నేను ఏదైనా కూడా ఎక్కువగానే తెప్పించి పెట్టుకుంటా, నాకు అన్నీ నిండుగా ఉండాలి. ఏమాత్రం వెల్తీగా ఉన్నా కూడా నాకు ఏదో లోటుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం మ్యాక్సిమం నేను ఎక్కువ శాతం టోటల్ కలర్స్ అన్నీ కూడా తెప్పించుకుంటుంటాను అనమాట.
సో మొత్తం వచ్చేసి కలర్స్ మనకి ఇక్కడ వచ్చేసి 11 కలర్స్ వచ్చాయి. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది బ్లూ, ఇది ప్యారెట్ గ్రీన్, ఇది థిక్ ఆరెంజ్, ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇది వచ్చేసి orange, pink, red, violet, gold, thick gold అనమాట. సో టోటల్ కలర్స్ ఇవి. ఇంకా చిన్న ప్యాకెట్స్లో చూసుకున్నట్టయితే ఇవి చూడండి, ఐరన్ నీడిల్స్లోనే మనకి పూసలే వచ్చేసాయి. సో మనకి పూసల సూదులు కూడా వచ్చాయి. ఇవైతే చాలా రోజుల తర్వాత వచ్చాయండి ఇప్పుడే. అండ్ దారాలు కూడా తెప్పించుకున్నాను. బంచెస్ అయితే సూపర్ క్వాలిటీ వచ్చింది నిజంగా. ఇంతకు ముందుకు దానిలో కన్నా కూడా ఇది చాలా చాలా బాగుంది క్వాలిటీ. నాకైతే భలేగా నచ్చింది ఇది క్వాలిటీ. అసలు మనం వర్క్ చేస్తే ఉంటుందండి దీనితో, సూపర్ అంటే సూపర్గా కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిలో కలర్స్ చూపిస్తాను నేను మీకు. ఇవి కూడా మనకి బోలెడన్ని కలర్స్ వచ్చాయన్నమాట. సో మీకు కావాలి అనుకుంటే మీరు ఫోన్ చేసి నాకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓ సారీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 4th నెంబర్లోనే వైట్ కలర్ అనమాట. సో టోటల్ కలర్స్ వచ్చేసి మనకి 12 కలర్స్ వచ్చాయి. సో వీటిలో వచ్చేసి టమాటా పింక్ వచ్చింది, గోల్డ్ వచ్చింది. ఆల్రెడీ గోల్డ్ ఉంది మన దగ్గర, కానీ ఇది గోల్డ్ లాగా లేదండి, యాంటిక్ మిక్సింగ్ లాగా ఉంది. ఇది గోల్డ్ యాంటిక్ మిక్సింగ్ లాగా ఉందన్నమాట. గ్రీను అండ్ మెరూన్, ఇది వచ్చేసి రామా గ్రీన్లోనే లైట్ అనుకుంటా. గోల్డ్ బ్లాక్లో కూడా వచ్చాయి ఇవి, సూపర్గా ఉన్నాయి బ్లాక్ అయితే. అండ్ బంచెస్ దండలు అనమాట. ఇది వచ్చేసి కలర్ పోదు ఫ్రెండ్స్, మీరు కనుక ఇది యూజ్ చేసినట్టయితే అస్సలు కలర్ చేంజ్ అవ్వదు. సో మీరు ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇలాంటి బాల్ వేసే తెచ్చుకోండి, కలర్ చేంజ్ అవ్వదు. నేను మ్యాక్సిమం యూజ్ చేసే దాంట్లోకి ఇదే యూజ్ చేస్తున్నాను, లేదంటే యాంటిక్, లేదంటే షుగర్ బీడ్స్, ఇవి తప్ప నేను వేరే ఏవి కూడా యాడ్ చేయట్లేదు అనమాట. సో థ్రెడ్స్ అనమాట. ఈ కలర్ అయితే చాలా రేర్, నంది కొట్టుకుని మొత్తం తిరిగినాం, మాకు ఈ కలర్ దొరకలేదు, మన షాప్లోనే దొరికింది ఇది. సో మేము ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ చూపిస్తాను, చూడండి చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది వచ్చేసి యాక్చువల్గా గ్రీన్ కలర్లో ఉండేటటువంటి బ్లౌజ్ మేము చూపిద్దాం అనుకున్నాం మీకు, కాకపోతే అది వీడియో షూట్ చేయలేకపోయాను నేను హాస్పిటల్లో ఉండటం వల్ల. సో లైట్గా షూట్ చేశాను, అది ఉన్నది కాస్త కొంచెం పెడతాను మీకు, పోస్ట్ చేస్తాను. చాలా చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా మీరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చెప్తాను మీకు ఎలా వేసుకోవాలి అన్నది. ఇక్కడ మేము షుగర్ బీడ్స్ అన్నవి యూజ్ చేసాం కదా, సో మీరు షుగర్ బీడ్స్కి బదులు బాల్ లేస్ యూజ్ చేయొచ్చు. And stone lace 2 lines. ఇక్కడ వచ్చేసి కుందన్ పెట్టుకున్న తర్వాత కుందన్ చుట్టూ స్టోన్ లేస్ వేసాము, తర్వాత బాల్ లేస్ వేసుకున్నాము. ఒకవేళ మీరు షుగర్ బీడ్స్ కుట్టుకోలేదు అనుకుంటే బాల్ లేస్ వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ షుగర్ బీడ్స్ కొట్టామన్నమాట. సో షార్ట్ హ్యాండ్స్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది ఇది. సో ఇది ఒక బ్లౌజ్, బ్లర్ వస్తూ ఉంది.
చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇది. సో ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఈవినింగ్ వచ్చేసి మెటీరియల్స్ వచ్చాయని చెప్పాను కదా. సో మెటీరియల్స్ అన్నీ కూడా సర్దుకున్నాము. సర్దుకున్న తర్వాత ఇక్కడ మేము మంచానికి క్లాత్ అన్నది బిగిస్తున్నాం అనమాట. సో మన ఛానల్లో ఎన్నిసార్లు వీడియోస్ చూపించినా కూడా ఇదే అడుగుతూనే ఉండారండి, క్లిప్స్ ఎలా పెట్టుకోవాలో చూపించండి అక్క, చూపించండి అక్క అని చెప్పేసి. సో ఇక్కడ సమ్రీన్ వచ్చేసి డౌట్ అడుగుతుంది. ఇది ఇంకొక బ్లౌజ్ హ్యాండ్ అనమాట. సో ఇక్కడ సెకండ్ మంచం ఉంది కదా బిగించినది, అది అయిపోయిన తర్వాత ఇంకొక హ్యాండ్ బిగించాలి. యాక్చువల్గా వీడియో చేద్దాం అనుకున్నాను. ఆ మంచానికి నేను 2 బ్లౌజెస్ హ్యాండ్స్ పెట్టాను. సో ఎలా పెట్టాను అన్నది చూపిద్దాం అనుకున్నాను కానీ బట్ వీడియో షూట్ చేయడం మర్చిపోయానండి. 2 హ్యాండ్స్ బిగించాను అనమాట, 2 బ్లౌజెస్ ఒకే ఫ్రేమ్లోనే. అంటే ఒక హ్యాండ్కి ఒక బ్లౌజ్, ఇంకొక హ్యాండ్కి ఇంకొక బ్లౌజ్ మిగిలిందనమాట. సో అలా మనకి 2 బ్లౌజులు మిగిలినప్పుడు ఏం చేయాలి, ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్క మంచానికి బిగించుకుంటే ఇంకొక మంచం అంత టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి నేనేం చేశానంటే 2 బ్లౌజులని ఒక్కటే మంచానికి వచ్చేలాగా ఫ్రేమ్ అన్నది బిగించాను అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ థ్రెడ్ అన్నది బిగించాను, అవతల సైడ్ కూడా థ్రెడ్ అన్నది బిగించాను అనమాట. బట్ షూట్ చేయడం మర్చిపోయానండి నిజంగా. ఒకసారి మీకు చూపించింటే కనుక ఎలా వేసుకోవాలి అన్నది మీకు ఒక ఐడియా అనేది ఉండు. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వస్తే మళ్ళీ ఖచ్చితంగా నేను వీడియో అన్నది మీకు షేర్ చేస్తాను అనమాట. ఇది మీకు చాలా చాలా యూజ్ అవుతుంది నిజంగా. అంటే ఒకవేళ మీరు అట్లా ఒక హ్యాండ్ ఒక హ్యాండ్ ఉండేది మిగిలితే కనుక 2 ఒకేసారి వేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ శారద గారండి. సో వాళ్ళకి నేను పంపిస్తున్నటువంటి ఒక కిట్ అండి. మగ్గం మంచము, బీడ్స్ మిషన్ అన్నీ కూడా కావాలి అని చెప్పేసి అంటే వాళ్ళకు పంపించేది ఫోటో పెట్టమని చెప్పారు. సో ఆ ఫోటో ఇందులో యాడ్ అయిపోయింది. ఓకే, మీకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి సమ్రీడ్ ఏం చేస్తుందో చూడండి. నేను కుందన్ సతికించువే అని చెప్పేసి బ్లౌజ్ ఇస్తే దానికి కుందన్ సతికించకుండా ఆ బాలేస్లు అన్నీ కట్ చేసుకొని ఇలా మనం ఇయర్ రింగ్స్ తయారు చేసుకుంటే బాగుంటుంది కదా అక్క అని చెప్పేసి తయారు చేసినటువన్నీ కట్ చేసిన పీసులన్నీ కూడా తను ఒక జుమ్కీలాగా పెట్టిందనమాట. ఎందుకు అట్లా పెట్టినావు అంటే, సో మనం ఇది పెట్టుకుంటే బాగుంటుంది కదా అంట. ఇలా ఉంటుందన్నమాట. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి మా షాప్లో. సో ఈ చిన్న బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Tata, take care.